అట్లానే గణపతి రూపాలు, ఇప్పుడు గణపతికి ఎన్నో రూపాలు ఉంటాయి, కానీ గణపతి రూపం యొక్క పరమార్థం ఏంటి అంటే పెద్ద చెవులు, చక్కటి బొజ్జ, తొండం ఉంటూ ఉంటుంది, అందరికీ ఆకర్షణ ఉంటూ ఉంటుంది ఆయనను చూడగానే. పరమార్థం ఏంటి?
ఆయనకు శూర్పకర్ణం అంటే చాటలాంటి చెవులు, పెద్ద పెద్ద చెవులు అంటే దానికి అర్థం ఏమిటి? ఎవరు ఏది చెప్పినా వినాలి, వినే సహనం, ఓపిక. ఇప్పుడు చాలామందికి ఆ ఓపికలు లేవు.
అవును.
అరగంట ప్రవచనం చెప్పితే కూడా వినే ఓపికలు లేవు.
అవును.
అందుకే కదా దానికి పరాకాష్ట ఈ మధ్యకాలంలో సామాజిక మాధ్యమాల్లో రీల్స్ అని ఒక్క నిమిషంలో అయిపోవాలన్నీ. ఒక్క నిమిషంలో అయిపోతే అమ్మయ్యా బాగుంది అంటే మన ఓపిక తగ్గిపోయింది అనటానికి ఇప్పుడు ఈ మధ్యకాలంలో పెరిగిన పిచ్చి ఇదొకటి. కానీ ఓపిక పట్టాలి, ప్రతిదానికి సహనం అనేది చాలా అవసరం అని గణపతి యొక్క ప్రతి రూపంలో ఉన్న ప్రతి అవయవము అంతరార్థంగా చూపిస్తుంది. కాబట్టి అలాగే చేటల్లాంటి చెవులు, చెడును వినకండి, మంచినే వినండి. చేట ఏం చేస్తుందమ్మా? రాళ్ళన్నీ ఏరి బయట వేసేసి మంచి శుద్ధమైన ధాన్యం ఇస్తుంది కదా.
అవును.
అలాగే మంచిని మాత్రమే వినండి, చెడును మాత్రం మీ దగ్గరికి తీసుకురావద్దు అని ఆ గణపతి యొక్క చెవులు. అలాగే చిన్న కళ్ళు, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఏకాగ్రమైనటువంటి దృష్టి, ఆ దృష్టికి నిదర్శనం అది. అలాగే దేన్నైనా సహింపజేసేటువంటి పెద్ద బొజ్జ, అందుకే లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఆయన బొజ్జ మన ప్రపంచానికి సరిపోయేటువంటి ఆహార పదార్థాల నిలువ ఉండేటువంటి గాదితో సమానము. కాబట్టి లంబోదరుడు అని ఇది దేన్నైనా సహింపజేసేటువంటి తత్వము. కాబట్టి సర్వాకర్షక పరబ్రహ్మ స్వరూపంగా, సగుణ సాకార సుందర స్వరూపంగా గణపతి యొక్క చిత్ర విచిత్ర స్వరూపములతో గణపతి యొక్క ఆరాధన సునిశితంగా, సులభంగా, సంప్రదాయబద్ధంగా మనకు ఆగమశాస్త్రాదుల యందు, పురాణముల యందు మనకు చెప్పడం అనేటువంటిది జరిగింది. కాబట్టి పురాణ ప్రోక్తమైనటువంటి అనేక కథల ద్వారా గణపతి యొక్క స్వరూప స్వభావ విశేషములను అనేక సందర్భాల్లో కూడా చక్కగా వర్ణించినారు. అలాగే ఏనుగు యొక్క ముఖం పెట్టడంలో కూడా అంతరార్థాన్ని మనకు గణేశ పురాణం అనేటువంటిది చెప్పింది. గణేశ పురాణము లీలాఖండము, ఉపాసనాఖండము అనేటువంటి దృష్టితో రెండు ఖండములుగా కూడా విభజన చేసినారు. కాబట్టి దాని యందు గణేశ స్వరూప స్వభావాలను చక్కగా వ్యాస భగవానుడు కూడా ఆవిష్కరింపజేసినాడమ్మా. ఎన్నో విలువైన పరమార్థ తత్వాలకు పెన్నిధి మహాగణపతి స్వరూపము.